Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గంగాధర మండలంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న చొప్పదండి MLA మేడిపల్లి.సత్యం మాట్లాడుతూ, చొప్పదండి నియోజకవర్గంలో ప్రభుత్వం నుండి వచ్చే అభివృద్ధి కార్యక్రమాలకు ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని, పార్టీలకు అతీతంగా ప్రజల కోసం పనిచేయాలని, మీ పని స్వేచ్ఛగా చేసుకోవచ్చని సర్పంచ్లకు, ఎంపీటీసీలకు సూచించారు. ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
ఈ చొప్పదండి నియోజకవర్గంలో నేను సర్పంచ్లకు చెప్తున్నా, ఎంపీటీసీలకు చెప్తున్నా, మేము ప్రభుత్వం నుంచి ఇచ్చే మీ ఏ అభివృద్ధి కార్యక్రమమైనా మీరు ఎవ్వరికి కమిషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుంచి ఎవ్వరు కూడా కలెక్షన్ చేసే పరిస్థితి మీ దగ్గరికి రాదు. మీరు స్వేచ్ఛగా పనిచేసుకోండి. అంతిమంగా ఎవరికి రానటువంటి అవకాశం ప్రజాప్రతినిధిగా మీకు వచ్చింది, నాకు వచ్చింది. మన పార్టీలు ఏవైనా కావచ్చు, మన ఐడియాలజీ ఏదైనా కావచ్చు, మనం అంతిమంగా మన లక్ష్యం ఒకటే, ప్రజలకు సేవ చేయడం. ఇది చాలా కొద్ది మందిలో ఒక్కరికి లభించే అవకాశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు మంచిగా వాడుకొని ఆయా సర్పంచ్లు అయితే గ్రామాలలో, ఎంపీటీసీలు అయితే వారి పరిధిలో, శాసనసభ్యుడిగా మీ అందరికీ కూడా నేను ఒక సోదరులాగా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీకు ఎల్లప్పటికీ అందుబాటులో ఉంటా. మీరు చెప్పే ప్రతి సమస్య కూడా నేను ఖచ్చితంగా నా చేతనంత వరకు, నా చేతిలో ఉంటే నేను, లేదంటే ప్రభుత్వంతో ఒక ఐఐటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రతి పనిని కూడా నేను చేస్తానని చెప్పి చెప్తున్నా. ఎంపీడీఓ గారు ఇప్పుడు 10th class exam జరగబోతుంది తొందరలోనే. ఆయన అనుకోకుండా ఎంఈఓ గారు వెళ్ళిపోయారు. వాళ్ళకైనా స్పెషల్ క్లాసెస్ పెట్టి ఈ మండలంలో 10th class మంచి రిజల్ట్ తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోండి. ఎంఈఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. పైగా గ్రామాల్లో బస్సు సౌకర్యం. నేను ఎన్నికల ప్రచారం చేయనప్పుడు ప్రతి గ్రామం నుంచి ఆ గ్రామస్తులు నా ముందు తీసుకొచ్చిన సమస్య అది వాళ్ళు ఎందుకు చేయలేకపోయినారు, గత శాసనసభ్యులు కానీ గత ప్రభుత్వం కానీ అది మీ అందరికీ తెలుసుంటుంది. కానీ నేను చెప్తున్నా, మొన్ననే రామడుగు మండలం దాదాపు అన్ని గ్రామాలకు బస్సు వేయించాం. ఇప్పుడు గంగాధర మండలంలో కూడా ఏ గ్రామంలో బస్సు లేదో నాకు ఒక మీరు రిపోర్ట్ ఇవ్వండి. నేను సాధ్యమైనంత తొందరగా ప్రతి గ్రామానికి బస్సు వేయించే ఏర్పాటు చేస్తాను.